జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? pandavulu ప్రస్తుతము మత్స్యదేశంలో విరాటుని కొలువులో ఉండాలని నిర్ణయానికి వచ్చారు. అయితే ఈరోజు వాళ్ళు ఎలా వెళ్ళారో తెలుసుకుందాము. ఇక్కడ agnathavasam విషయానికి వస్తే అందరూ అనుకునేటువంటి సమస్య భీముడి కోపం. కానీ ఇక్కడ అన్నిటికంటే పెద్ద సమస్య dharmaraju. ఎందుకంటే ఆయన అబద్ధం చెప్పడు. ఇక్కడ ఆయన అబద్ధము చెప్పకూడదు, అలా అని నిజము చెప్పకూడదు. ఈ రెండూ చెప్పకుండా మధ్యస్థంగా ఉంటూ విరాటుని కొలువులో చేరాలి. అసలు ఎలా చేరాడు, ఆ ద్వంద్వార్థాలు వచ్చేలాగా ఎలా మాట్లాడాడు dharmaraju, అసలు dharmaraju ఈరోజు kankubattuగా ఏ విధంగా విరాటుని కొలువులో చేరాడు అనే విషయం మనం ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం pandavulu droupadi ఎక్కడున్నారు? మత్స్యదేశం సరిహద్దుల్లో ఉన్నారు, ఆ అరణ్య ప్రాంతంలోనే ఇంకా. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తమ ఏవైతే ఆయుధాలను శమీ వృక్షం జమ్మి చెట్టు కింద జమ్మి చెట్టు మీద పెట్టిన తర్వాత వాళ్ళు కొంత దూరం వచ్చి అక్కడ కూర్చొని ఆలోచించి ఇంకా మనం అందరం ఇక్కడి నుంచి ఒక్కొక్కరిగా విడిపోయి వెళ్ళాలి అనుకుంటారు. ఇప్పుడు dharmaraju ఏం చేస్తాడంటే, మనకు గతంలో నేను చెప్పాను గుర్తుంది కదా, dharmaraju కు ధర్మదేవత యక్షుడి రూపంలో వచ్చి యక్ష ప్రశ్నలు వేస్తుంది కదా. అప్పుడు ధర్మదేవత ఒక వరం ఇస్తుంది dharmaraju కు. ఏంటంటే agnathavasam లో ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవ్వరూ గుర్తుపట్టకుండా నేను వరం ఇస్తున్నాను అంటది కదా. ఇప్పుడు dharmaraju ధర్మదేవతను ఆరాధిస్తాడనమాట. పిలిచి మేము అజ్ఞాతవాసము మొదలు పెట్టబోతున్నాము కాబట్టి మా మా రూపాలు మారే విధంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తాడు. దానితో వెంటనే వాళ్ళ రూపాలన్నీ కూడా మారిపోతాయి. అంటే ఏంటి, ఇప్పుడు dharmaraju ఉంటే ఆయన సన్యాసిగా మారిపోతాడు. ఎలా అంటే శరీరానికి మొత్తం కాషాయ బట్టలు వచ్చేస్తాయి, చేతికి దండక మండలాలు వచ్చేస్తాయి. ఒక సన్యాసి రూపం ఎలా ఉంటుందో ఆ ఆ వేషధారణ అంతా వచ్చేస్తుంది. ఈయనకే కాదు, ఇటు వంటవాడిగా భీముడికి, bruhannala గా arjuna డికి, గొల్లవాడిగా సహదేవుడికి, అశ్వరక్షకుడిగా నకులుడికి, సో వాళ్ళ వాళ్ళ రూపాలు కూడా వస్తాయి. అవి ఎలా ఉంటాయో మనం తర్వాత చూద్దాం. ముందు ఈరోజు మనం dharmaraju గురించి చెప్పుకుందాం. కాబట్టి dharmaraju కు మొత్తం శరీరం అంతా కాషాయ బట్టలు వచ్చేస్తాయి. చక్కగా చేతిలో కమండలం పట్టుకుంటాడు. అదేవిధంగా ఆయన ఎలా అయితే ఒక సన్యాసి ఉంటాడో అలాంటి హావభావాలు కూడా ఆయన శరీరంలోకి వచ్చేస్తాయి. దాంతో dharmaraju చాలా సంతోషించి, తమ్ముళ్ళు ముందుగా నేను వెళ్తాను, నేను వెళ్ళి కొలువులో చేరుతాను, ఆ తర్వాత మీరు ఒకరి తర్వాత ఒకరు రండి అని చెప్తారు. దాంతో ఏదైతే పాచికల సంచి ఒకటి వచ్చేస్తుంది, ఆ పాచికల సంచి ఒకటి ఆయన భుజానికి తగిలించుకుంటాడు. తగిలించుకొని విరాటరాజు రాజ్యం వైపు నడుస్తూ వెళ్తాడు. అదృష్టవశాత్తు ఆ రోజు ఏమవుతుందంటే విరాటరాజు బయటనే కూర్చొని అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడుతూ ఉంటారు. సో అప్పుడే dharmaraju సన్యాసి వేషంలో వెళ్ళగానే దూరం నుంచి చూసినటువంటి విరాటరాజుకు అసలు ఇతను మానవ మాత్రుడేనా, ఎందుకంటే dharmaraju తేజస్సు అలా ఉంటుంది, ఇతడు మానవ మాత్రుడైనా లేదంటే ఎవరైనా దేవత ఈ రూపంలో నన్ను పరీక్షించడానికి వస్తున్నారా, లేకుంటే ఈ తేజస్సు ఏంటి, చూస్తుంటేనేమో క్షత్రియుల్లా కనిపిస్తున్నాడు కానీ రూపమేమో సన్యాసిలా ఉంది, అసలు ఈయన ఎవరు ఏంటి అని చెప్పేసి ఏదైతే ఆయన ఆసనంలో కూర్చుంటాడు కదా, ఆ ఆసనం నుంచి లేచి dharmaraju కి ఎదురెళ్తాడు. ఎదురెళ్ళి ఇలా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ మధ్య జరిగేటువంటి సంభాషణ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఫస్ట్ మనకు విరాటుడు అక్కడికి వెళ్ళి ఎదురుగా వచ్చినటువంటి dharmaraju కు నమస్కారం చేసి, అయ్యా మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, మీ కులం ఏంటి, మహాత్ములు ఊరికే రారు కదా, మీరు రావడానికి గల కారణం ఎలాంటి దాపరికం లేకుండా చెప్పండి అంటాడు. అప్పుడు dharmaraju ఒక చిన్న నవ్వు నవ్వి, దాపరికం లేకుండా చెప్పడం కుదిరే పనేనా, శరీరం పంచభూతాలతో కూడుకున్నది, మనస్సు చంచలమైంది, ఇలాంటి స్థితిలో సత్యమే ఎలా పలకగలుగుతాను అని చెప్పేసి ఒక చిన్న నవ్వు నవ్వుతాడు మళ్ళీ. దాంతో మళ్ళీ విరాటుడు ఆశ్చర్యంగా తన వైపు చూస్తుంటే, రాజా నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను, నేను ఒక సన్యాసిని, కులం ఏమని చెప్పను, పూర్వాశ్రమంలో ద్విజుణ్ణి, కురుదేశం నా నివాస భూమి, సన్యాసులకు పేరుతో ప్రయోజనమేముంది, సన్యాసం తీసుకున్నాక పూర్వాశ్రమంతో పనేముంది, అంటే ఇప్పుడు నేను సన్యాసం తీసుకున్నాను కాబట్టి నా గతంతో ఇంకా పనేముంది అని ఆయన అన్న మాటలకు అర్థం. అయినా ఏదో ఒక పేరుతో నన్ను పిలవాలి కాబట్టి మీరు నన్ను kankubattu అని పిలవచ్చు. ధర్మపరుడైనటువంటి dharmaraju నాకు మిత్రుడు, నేను dharmaraju వేరు కాదు, మా ఆత్మలు ఒకటే అనుకోవచ్చు అంటాడు. ఆ మాట వినగానే ఇంకా విరాటుల్లో ఉత్సాహం కలిగి, అయ్యా మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, ఎందుకోసం వచ్చారు అంటే, అప్పుడు ఏమంటాడంటే ఆయనే, రాజా నన్ను అయిన వాళ్ళే మోసం చేశారు, దానితో విరక్తి పుట్టి గృహత్యాగం చేసి సన్యాసినయ్యాను. అలా అని నేను పూర్తి స్థాయిలో సన్యాసం పుచ్చుకోలేదు. ఒక సంవత్సర కాలం పాటు కఠోరమైన వ్రతం ఒకటి చేయాలనుకున్నాను. ఆ వ్రతం చేయడానికి నీ రాజ్యం అయితే మంచిదని నేను ఇక్కడికి వచ్చాను. నీ రాజ్యంలో ఉంటూ ఒక సంవత్సరం పాటు కఠోరమైనటువంటి వ్రతం ఒకటి చేస్తాను. ఆ తర్వాత నా నన్ను సమస్యలకు కారణమైన వాళ్ళ మీద నేను పగ తీర్చుకుంటాను అని చెప్తాడు. విరాటుడు dharmaraju ను చూసినటువంటి ఆ తన్మయత్వంలో ఉండిపోతాడు. ఆయన తేజస్సును చూసి ఇలా అడుగుతాడు, అయ్యా మీరు ఏం అడిగినా నేను మీకు ఇస్తాను, ధనం కావాలా, ధాన్యం కావాలా, లేదంటే సిరి సంపదలు కావాలా, లేదా నా రాజ్యమే అడుగుతారా చెప్పండి, మీకు ఏది అడిగినా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటే, అప్పుడు dharmaraju ఇలా అంటాడు, అయ్యా నాకేమీ వద్దు, ఒకరిచ్చింది ఏది కూడా నేను తీసుకోను, అయినా నేను సన్యాసం తీసుకున్నాను, సన్యాసినికి సన్యాసినికి ఇవన్నీ ఎందుకు, ఇవన్నీ తీసుకోవడం విషంతో సమానము, నేను కటిక నేల మీదే పడుకుంటాను, ఎలాంటి రుచి పచి లేని ఆహారాన్నే తింటాను, నేను ఒక సంవత్సరం పాటు మీ దేశంలో ఉండడానికి అనుమతి కోరుతున్నాను అంటాడు. దానికి విరాటుడు సంతోషించి, అయ్యా అంతకంటే ఏం కావాలి, ఇంతకీ మీ చేతిలో ఉన్నది ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఇది పాచికల సంచి, అంటే ఏదైతే జూదం ఆడేటువంటి పాచికల సంచి ఉంది కదా అది అనగానే విరాటుడు ఎంతో సంతోషించి, నాకు పాచికలు ఆడడం అంటే చాలా ఇష్టము, మీతో పాటు చక్కగా పాచికలు ఆడతాను, అదేవిధంగా నన్ను మీరు ముందుండి నడిపించండి, మీ సలహాలు సూచనలు కూడా నాకు తప్పకుండా ఉపయోగపడతాయి, మిమ్మల్ని నేను పూర్తి గౌరవంగా చూస్తాను, నేనే కాదు నా కుటుంబము నా రాజ్యంలో ఉన్న ప్రజలు కూడా మిమ్మల్ని అన్ని రకాలుగా గౌరవ మర్యాదలతో మీరు ఉన్నటువంటి సంవత్సర కాలం చూస్తాము అంటారు. సో అలా మొత్తానికి dharmaraju విరాటుడు కొలువులో చేరతాడు.
మరి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఎవరు? bheemudu. bheemudu ఎలా వస్తాడు, వాళ్ళ మధ్యలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను ఇప్పటి వరకు మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, ఎక్కడా ఎలాంటి కల్పితాలు లేవు. మీకు నచ్చితే ఆశీర్వదించండి. అండ్ ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు అక్కడ చూడొచ్చు. Thank you. జై హింద్.